నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeachess. Friends, ఈరోజు ఈ వీడియోలో 1959వ సంవత్సరంలో జాగ్రేబ్ బెల్గ్రేడ్లో జరిగిన క్యాండిడేట్స్లో బాబీ ఫిషర్కి అలాగే పాల్ బెంకోకి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. గుర్తుంచుకోండి, ఈ గేమ్ ఆడుతున్నప్పుడు బాబీ వయసు కేవలం 17 సంవత్సరాలు మాత్రమే. కాబట్టి ఆ టైంకి బాబీ అంత స్ట్రాంగ్ ప్లేయర్ కాదు. మరి చూద్దాం ఈ ఇద్దరు గొప్ప వ్యక్తులు ఈ చెస్ గేమ్ ఎలా ఆడతారో. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, king's pawn opening, pawn to c5, Sicilian defense, knight f3, open Sicilian, knight c6, pawn to d4, c captures d4, knight captures d4, knight f6, knight c3, pawn to d6, bishop c4, classical Sicilian, Sozin attack, queen b6, knight d back to e2, pawn to e6. ఈ పొజిషన్లో బాబీ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు ఇలా. దీనికి పాల్ బెంకో ఇచ్చిన response bishop e7, bishop b3, Pal Benko castles king side, king h1, unpinning the f2 pawn, knight a5, attacking the b3 bishop, bishop g5, queen c5. ఈ పొజిషన్లో పాల్ బెంకో తన b7 ఉన్న పాన్ని డెవలప్ చేసి తన బిషప్ని ఇలా b7కి ఫిన్కెటో చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response pawn to f4, pawn to b5, knight g3. ఈ పొజిషన్లో పాల్ బెంకో ఆడవలసిన మూవ్ బిషప్ b7, కానీ ఈ పొజిషన్లో పాల్ బెంకో ఆడిన మూవ్ పాన్ టు b4. ఈ pawn to b4 bishop b7 అంత మంచి మూవ్ అయితే కాదు. దీనికి బాబీ ఇచ్చిన response pawn to e5, d captures e5, bishop captures f6. ఈ పొజిషన్లో Pal Benko g captures f6 move ఆడతారు. అలా కాకుండా ఈ పొజిషన్లో పాల్ బెంకో కానీ తన బిషప్తో f6లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures f6, knight c to e4. ఈ మూవ్తో బాబీ పాల్ బెంకో యొక్క క్వీన్ని అలాగే బిషప్ని ఫోర్క్ చేస్తున్నారు. Queen e7, knight h5. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే పాల్ బెంకో కంటే బాబీ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో Pal Benko bishop captures f6 move ఆడకూడదు. బాబీ ఆడిన బిషప్ క్యాప్చర్స్ f6 అనే మూవ్కి పాల్ బెంకో ఇచ్చిన response g captures f6, knight c to e4, queen d4. ఈ మూవ్తో పాల్ బెంకో క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడాన్ని ఆఫర్ చేస్తున్నారు, కానీ బాబీ దీనికి ఒప్పుకోరు. Queen h5. ఈ పొజిషన్లో పాల్ బెంకో ఒక బ్యాడ్ మూవ్ ఆడతారు. అది ఎందుకు బ్యాడ్ మూవ్ మనకి బాబీ చూపిస్తారు. పాల్ బెంకో ఆడిన బ్యాడ్ మూవ్ ఏంటంటే నైట్ క్యాప్చర్స్ b3. ఈ పొజిషన్లో ఫిషర్ వెంటనే నైట్ని క్యాప్చర్ చేయకుండా ఆడిన move queen h6, e captures f4, knight h5.
ఈ పొజిషన్లో బాబీ ఏం థ్రెట్ చేస్తుందంటే క్వీన్ G7 చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఆపాలంటే పాల్ బెంకో తన ఎఫ్ పాన్ని పుష్ చేయాలి. పాల్ బెంకో కూడా అదే చేస్తారు. Pawn to F5. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ A to D1. అలా కాకుండా ఈ పొజిషన్లో బాబీ కానీ తన నైట్ని F6కి మూవ్ చేసి చెక్ చెప్పారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight E to F6 check, bishop captures F6, knight captures F6 check. ఈ పొజిషన్లో పాల్ బెంకో తన క్వీన్ని సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. Queen captures F6, queen captures F6. ఈ పొజిషన్లో బాబీ బెటర్గానే ఉన్నా గేమ్లో మాత్రం బాబీ దీనికంటే మంచి మూవ్ ఆడతారు. బ్యాక్కి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో నైట్ E to F6 check అనే మూవ్ కంటే మంచి మూవ్ ఏంటంటే రుక్ A to D1. అదే బాబీ ఆడతారు. మీకు ఈ రుక్ A to D1 అనే మూవ్ ఎంత ముఖ్యమైనదో కొన్ని మూవ్స్లోనే మీకు అర్థమవుతుంది. ఈ మూవ్తో బాబీ పాల్ బెంకో క్వీన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. కానీ క్వీన్ కానీ ఈ డయాగ్నల్ నుంచి మూవ్ అయిపోయిందంటే అప్పుడు బాబీ తన క్వీన్ ఇలా G7కి మూవ్ చేసి చెక్మేట్ చేసేస్తారు. కాబట్టి క్వీన్ ఆ డయాగ్నల్ మీద ఉండాల్సిందే. అందుకే పాల్ బెంకో తన క్వీన్ని E5కి ఇలా మూవ్ చేస్తారు. దీనికి బాబీ ఇచ్చిన response knight E to F6 check, bishop captures F6, knight captures F6 check. ఇప్పుడు పాల్ బెంకో తన క్వీన్ని సాక్రిఫైస్ చేయాలి. Queen captures F6, queen captures F6. చూడండి, B3లో ఉన్న ఈ నైట్ అటాక్లో ఉంది కాబట్టి పాల్ బెంకో ఈ పొజిషన్లో తన నైట్ని మూవ్ చేస్తారు. Knight C5. ఇప్పుడు ఇంకొక మూవ్లో మీకు అర్థమవుతుంది బాబీ ఆడిన రుక్ A to D1 అనే మూవ్ ఎంత ముఖ్యమైనదో. దీనికి బాబీ ఇచ్చిన response queen G5 check, king H8, queen E7. ఈ మూవ్తో బాబీ పాల్ బెంకో యొక్క రుక్ని అలాగే నైట్ని ఫోర్క్ చేస్తున్నారు. ఒకవేళ ఈ పొజిషన్లో D1లో కానీ ఈ రుక్ లేకపోయి ఉంటే అప్పుడు పాల్ బెంకో తన నైట్ని ఇలా D7కి మూవ్ చేసి రెండు పీసెస్ని సేవ్ చేసేస్తారు. కాబట్టి ఈ పొజిషన్లో D1లో రుక్ ఉండడం వల్ల పాల్ బెంకో నైట్ D7 అనే మూవ్ ఆడలేరు. దీనికి పాల్ బెంకో ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ A6. ఇప్పుడు బాబీ C5లో నైట్ని క్యాప్చర్ చేసేస్తారు. Queen captures C5, bishop captures F1. ఇప్పుడు బాబీ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. అది ఈజీయే, కానీ గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Rook captures F1.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే పాల్ బెంకో గేమ్ని రిజైన్ చేస్తారు.
ఇక్కడ పాల్ బెంకో ఎందుకు గేమ్ డిజైన్ చేస్తారో క్లియర్గా ఉంది. ఎందుకంటే ఫిషర్ దగ్గర ఒక రుక్కు ఒక క్వీన్ ఉంది, కానీ పాల్ బెంకో దగ్గర రెండు రుక్స్ మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈ ఎండ్ గేమ్ని బాబీ చాలా సులువుగా విన్ అవ్వచ్చు. అందుకే దీని ముందే చూసి పాల్ బెంకో రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. 1959వ సంవత్సరంలో జాగ్రెబ్ బెల్గ్రేడ్లో జరిగిన క్యాండిడేట్స్లో బాబీ ఫిషర్కి పాల్ బెంకోకి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.